Guest of honour కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో పిఠాపురంలో లిటిల్ సోల్జర్స్ అనే స్కూల్ని స్థాపించి దినదిన అభివృద్ధి చెందుతూ ఒక చక్కటి విశాలమైన ప్రాంగణంలో విద్యాభ్యాసాలు పిల్లలకు అందిస్తూ చక్కటి విద్యార్థుల్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి ముఖ్య ఉద్దేశంగా స్థాపించినటువంటి లిటిల్ సోల్జర్స్ స్కూల్ సెక్రటరీ మహేంద్రనాథ్ నాథ్ మనతో ఉన్నారు. సో ఈరోజు మన మహేంద్ర గారితో మన ఇంటర్వ్యూ కొనసాగుతుంది. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈరోజు ఈ పిఠాపురంలో లిటిల్ సోల్జర్స్ అనే స్కూల్ మీరు స్థాపించి, ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ఈ ప్రాంగణం, గ్రీనరీతో ఉన్నట్టు ప్రాంగణాన్ని, మంచి స్కూల్ బిల్డింగ్, మంచి క్రీడా వాతావరణంతో మనం ఇది చేస్తున్నాం. అసలు ఈ స్కూల్ పెట్టాలనే సంకల్పం మీకు ఎందుకు వచ్చింది, ఇంత హై పొటెన్షియల్ ఫెసిలిటీస్తో?
యా, యాక్చువల్లీ ఈ స్కూల్ మా మదర్ 99లో స్టార్ట్ చేశారండి. అప్పటి నుంచి కూడా ప్రైవేట్ సెక్టర్లో స్కూల్స్లో మధ్యతరగతి వాళ్ళకి మంచి చదువు ఇవ్వాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన స్కూల్ ఇది. నేను 2012లో ఇక్కడికి వచ్చాను. మా ముందు ఒక 3 ఇయర్స్ సాఫ్ట్వేర్ జాబ్ చేశాను. అండ్ సంహౌ టీచింగ్ నా ప్యాషన్ అన్నది అర్థం చేసుకుని నేను అది వదిలేసి ఇక్కడికి వచ్చాను. తర్వాత ఈ క్యాంపస్ మేము 2016లో కన్స్ట్రక్ట్ చేసాం. దీని ముందు మేము ఒక రెంటెడ్ కాంపౌండ్లో ఉండేవాళ్ళం. బట్ అక్కడ పిల్లలకి గేమ్స్ అన్నది అంత కుదిరేది కాదు. Rented compound, as you know, మనకి గ్రౌండ్తో పాటు దొరకడం అన్నది కష్టం. సో మా మదర్ కానీ నేను కానీ, నాకు ఒక బ్రదర్ ఉన్నాడు, మేము ముగ్గురం అనుకున్నది ఏంటి అంటే పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్, ఎడ్యుకేషన్ అంటే జస్ట్ ఒక సైడ్ కాదు, కంప్లీట్ ఓవరాల్ డెవలప్మెంట్ ఉంటేనే ఎడ్యుకేషన్ అవుతుంది. బేసిక్ డెఫినేషన్, మనం ఎప్పుడు ఎడ్యుకేషన్ డెఫినేషన్ చూసినా overall development of a child. So అది ఉండాలి అంటే స్పోర్ట్స్ కూడా ఉండాలి. దాంతోపాటు ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా మేము చేస్తూ ఉంటాం. బట్ స్పోర్ట్స్ అన్నది కంపల్సరీ. లేకపోతే ఏమవుతుందంటే ఎస్పెషల్లీ ఈ టీనేజ్ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి they will have lot of energy. అది మనం స్పోర్ట్స్లో కన్జ్యూమ్ చెయ్యకపోతే అది అల్లరిగానో లేకపోతే వాళ్ళ ఆకతాయితనంగానో మారే ఛాన్స్ ఉంటుంది. అది ఉండాలి, అది అవ్వకూడదు, వీళ్ళు డిసిప్లిన్గా ఉండాలి అంటే ఫస్ట్ థింగ్ స్కూల్స్ చేయాల్సిన పని ఏంటి అంటే మనం స్పోర్ట్స్ అనేది ఎంకరేజ్ చేయాలి. స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి తగ్గట్టుగా ఉండాలి.
ఆ రీజన్ తోటి మేము ఈ గ్రౌండ్ మెయింటైన్ చేయడానికి ముందుకు వచ్చి ఇక్కడ ఇలా ఉండాలి కాంపౌండ్, ఈ గ్రౌండ్ ఉండాలి, ఇంత మినిమం ఉండాలి. యాక్చువల్గా ఇంకొక బ్లాక్ కన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నా కూడా I'm not going forward. ఎందుకు అంటే ప్లే గ్రౌండ్ తగ్గిపోతుంది అన్న రీజన్ తోటి, ఆ రీజన్ తోటి okay let us maintain only single section students, అది ప్రాబ్లం కాదు, ఉన్న 500 మందికి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇద్దాం అన్న ఉద్దేశంతో మెయింటైన్ చేస్తున్నాను.
అవును. అవును. ఓకే. సార్, ఇప్పుడు పాస్ పర్సంటేజ్ అనేది సర్వసాధారణం. ఏ స్కూల్లో అన్నా ఎడ్యుకేషన్ ఫీజు కడతారు వాళ్ళు, మీరు క్వశ్చన్స్ చెప్తారు, ఆ బుక్స్ చదివిస్తారు, టెక్స్ట్ బుక్స్లో ఉంటాయి, ఎవ్రీథింగ్ is common thing. ఖచ్చితంగా 10th class pass అవుతారు ఏ స్కూల్ పిల్లలైనా, ఇద్దరు ముగ్గురు తప్పాలి బ్యాడ్ లక్. కానీ what is the speciality features, అంటే స్పెషల్ ఫీచర్స్ మన లిటిల్ సోల్జర్స్లో ఏముందంటే మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్ నేను చెప్పాల్సింది షూర్గా ఏంటి అంటే, ఓకే నేను 10th class వాళ్ళకి ఎక్స్ట్రా కేర్ తీసుకుంటాను డెఫినెట్గా. లాస్ట్ టైం కూడా నాకు 579 వచ్చింది అవుట్ ఆఫ్ 600. అండ్ దానికన్నా కూడా మేము ఇక్కడ లిటిల్ సోల్జర్స్లో షూర్గా చూసుకునేది ఏంటి అంటే ఎల్కేజీ నుంచి కూడా అంత ఇంపార్టెన్స్ తీసుకుంటాం. 10th class వాళ్ళకి ఎలాగో 579 తెప్పించడానికి ఎంత కష్టపడతాం, ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ వాళ్ళకి కూడా అంటే మేనేజ్మెంట్ ఇంత ఇన్వాల్వ్ అయ్యి యూజువల్లీ స్కూల్స్లో చేయాల్సినంత అవసరం ఉండదు. బట్ మేము ఎందుకు ఇన్వాల్వ్ అవుతాము అంటే ప్రతి స్టూడెంట్కి అంత ఓవరాల్ డెవలప్మెంట్ రావాలి. అంటే సూపర్ సాటర్డేస్ అని మేము ఒకటి చేస్తాం.
ఓకే.
ఇది ఆల్మోస్ట్ లైక్ 5 years నుంచి చేస్తున్నాం ఇప్పటికి.
Okay.
This is 5th year super Saturdays అని. So what we will do is on Saturdays text book కాకుండా మిగతావి ఏం నేర్చుకోవడానికి స్కోప్ ఉందో, పిల్లలకి యాక్చువల్గా నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. టెక్స్ట్ బుక్ సబ్జెక్ట్ ఒక్కటే కాకుండా ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. అవి యూజువల్లీ మన ఎడ్యుకేషన్ కరికులంలో కవర్ అవ్వవు.
అవును.
లైక్ పబ్లిక్ స్పీకింగ్ ఉందనుకోండి, డిబేట్స్ అని కానీ లేదా ఎలక్యూషన్స్ అని కానీ, అవి యూజువల్లీ మన కరికులమ్స్లో కవర్ అవ్వవు, అవి చేపిస్తాం.
అవును. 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 అవును.
నెక్స్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఎక్స్ట్రాగా నేర్పిస్తాం, స్పోర్ట్స్ ఎక్స్ట్రాగా నేర్పిస్తాం.
ఓకే.
కరాటే సార్ ఒక ఆయన సూపర్ సాటర్డే రోజు వస్తారు ఈ ఇయర్ అయితే, అది కూడా నేర్పిస్తాం. ఇది కాకుండా నా బేసిక్ ఉద్దేశం ఏంటి అంటే మారల్ ఎడ్యుకేషన్ అన్నది పిల్లలకి చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
ఇటీవల కాలంలో మనం కొన్ని ఇన్సిడెంట్స్ న్యూస్లో చూస్తున్నాం, మీకు తెలుసు న్యూస్లో చూస్తున్నాం. అక్కడ బేసిక్ రీజన్ ఏంటి అంటే మనం చదువులో మారల్ పార్ట్ని ఇన్వాల్వ్ చేయట్లేదు.
అవును. ఓకే.
మారల్ ఎడ్యుకేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్, అది కూడా మేము స్ట్రెస్ ఇస్తాం. ఇవన్నీ కూడా ఓవరాల్గా ఎల్కేజీ నుంచి 10th class వరకు ఉన్న ప్రతి పిల్లాడికి నేర్పిస్తాం. అఫ్ కోర్స్ 10th class పిల్లల మీద ఎక్స్ట్రా ఎఫర్ట్ ఉంటుంది, పబ్లిక్ ఎగ్జామ్ బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయని కానీ, బట్ ప్రతి పిల్లాడు అంత ఇంపార్టెంట్గాను అంత పద్ధతిగాను ఉండాలి అన్నది మా basic aim. And apart from this year మేము ఇంకోటి ఏం స్టార్ట్ చేసామంటే 6th class పిల్లల్లో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో విత్ నో ఎక్స్ట్రా ఛార్జ్ నేను ఐఐటి మ్యాథ్స్ చేయిస్తాను.
Very good, congrats.
నేనే చేయిస్తాను, నేనే దగ్గరుండి చేయిస్తాను extra maths.
Excellent, excellent.
So just not about Little Soldiers is not about economics, it's about impact to the child.
Okay.
వాళ్ళు బాగుపడతారు అంటే ఇంకో 2 ఎక్స్ట్రాలు కష్టపడి అందరం చెప్తాం.
Not just మీ. ఎందుకంటే స్కూల్ అన్నది ఓవరాల్గా ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, లైక్ you said ground ఉండాలి, ఇవన్నీ ఉండాలి. రెండు అంత కమిటెడ్ స్టాఫ్ ఉండాలి. కమిటెడ్ స్టాఫ్, ప్రతి ఒక్కళ్ళు స్టాఫ్ మెంబరు కూడా అంత కమిటెడ్గాను పిల్లలు ఇంప్రూవ్ అవ్వాలి అనే చేస్తారు. సో ఇవన్నీ కలిపి 500 మందిని అంత ఇంపార్టెన్స్తోనూ డెవలప్ చేస్తాం.
సార్, ఇప్పుడు స్కూల్ మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టారు. బేసికల్గా స్కూల్కి ఉన్న నామ్స్ మీకు DO కానీ ఆర్జేడీ కానీ మీకు నామ్స్ ఇస్తారు. మామూలుగా ప్లే గ్రౌండ్ ఉండాలి. బట్ మీరెంత కేర్ అంటే చక్కగా మొక్కలకి ఆ డిజైన్ చేయడం కానీ, మీ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న మొక్కలు డిజైన్ చేయడం కానీ, ఆ ట్రీస్ కానీ, ఈ గ్రీనరీ కానీ, ముఖ్యంగా ఈ మనం ఏదైతే ఇంటర్వ్యూ ప్రాంగణంలో ఉన్నామో ఇది ఒక షటిల్ కోర్టు, అదొక బాస్కెట్ బాల్ కోర్టు. అంటే ఇంత ఇంట్రెస్ట్గా పెట్టడానికి కారణం ఏంటి?
అదేంటండి, యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ నిజం చెప్పాలంటే మాకు మోర్ దాన్ నామ్స్కి ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంది, ఎక్సెస్ ఉంది గ్రౌండ్. సో రీజన్ ఏంటి అంటే మాకు ప్రతి ఇయర్ కూడా నాకు నెక్స్ట్ ఇయర్ ఇంకేం ఎక్స్ట్రా ప్రొవైడ్ చేయగలం పిల్లలకి, ఇంకేం ఎక్స్ట్రా ప్రొవైడ్ చేయగలం, ఉన్న దాంట్లో ఇంకా ఇంకా బెటర్ క్వాలిటీ. అంటే బేసిక్గా నా బేసిక్ మోటివేషన్ ఎలా ఉంటుందంటే అండి, మన దేశంలో మధ్యతరగతి వాళ్ళకి ఫీజు కట్టి పిల్లలు చదివించడం అన్నది వాళ్ళ ఫస్ట్ ప్రయారిటీ. ప్రతి స్కూల్లో కూడా పేరెంట్ ఎలా చూస్ చేసుకుంటారు అంటే, వాళ్ళు ఒక 10 రూపాయలు కట్టగలరు అనుకోండి, 12 రూపాయలు ఫీజు ఉన్న స్కూల్ని చూస్ చేసుకుంటారు. Because వాళ్ళకి ఆ కష్టపడి నేను నా పిల్లాడికి బెస్ట్ ప్రొవైడ్ చేయాలి అన్నది పేరెంట్ ఉద్దేశం ఉంటుంది. సో ఇక్కడ నా ఉద్దేశం ఏంటి అంటే, అందరూ 20 రూపాయలు కట్టలేరు, 10 రూపాయలు కట్టగలిగే ఉంటారు. ఆ 10 రూపాయలు కట్టే వాళ్ళకి 20 రూపాయలు చదువు ఇవ్వాలి. నా దగ్గర ఎంత ఫీజు కడుతున్నారో దానికి డబల్ స్టాండర్డ్ ఉన్న ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. అది నా బేసిక్ ఇది. సో మీరు ఇప్పుడు చెప్పినట్టు ఇంకా ఏం ప్రొవైడ్ చేయాలి, ఇంకా ఏం ప్రొవైడ్ చేయాలి, we keep on expanding. ఇంకా ఫెసిలిటీస్ ఏం ప్రొవైడ్ చేయగలం పిల్లలకి అనేది డే టు డే మేము చూసుకుంటూ ఉంటాం.
సార్, యాక్చువల్లీ ఈ క్వశ్చన్ ఎట్లా ఉంటుందంటే, కంపల్సరీగా ఇన్ని ప్రొవైడ్ చేస్తున్నారంటే మీరు చెప్పారు, మ్యాథ్స్ చెప్తానన్నారు అంటే దానికి ఎక్కువ ఫీజు ఇస్తారు. మరి లిటిల్ సోల్జర్ స్కూల్లో ఫీజులు రీజనబుల్గా అంటే ఎంత దగ్గరగా ఉంటాయంటే, బేసికలీ పబ్లిక్ టాక్ ఏముంటుంది, ఇంత ప్రొవైడ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా they will charge more అనుకుంటారు. But what about that?
So what I can say is, మా ఎల్కేజీ ఫీజు 14,000 అండి, 10th class fee 26,000. ఈ మధ్యలోనే మొత్తం అంతా అన్ని ఫీజులు జస్ట్ స్లాబ్స్లో ఉంటాయి. బట్ నా ఉద్దేశం ఇందాక మీకు చెప్పినట్టు ఎలా ఉంటుందంటే, వాళ్ళు 14,000 ఫీజు కట్టారు అంటే ఒక 40,000 ఉన్న స్కూల్ ఏం ప్రొవైడ్ చేస్తుందో అది ప్రొవైడ్ చేయాలి.
అదే, ఎందుకంటే don't take mistake. ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎందుకు వేసానంటే, ఇంత అట్మాస్ఫియర్ మేమే చూస్తున్నాం, అంబియన్స్ ని ఖచ్చితంగా ఆ చూసే ఆడియన్స్ ఏమనుకుంటారంటే, మా ఆడియన్స్ ఏమనుకుంటారంటే ఖచ్చితంగా ఫీజు టారిఫ్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు.
డెఫినెట్గా
దా క్లారిటీ ఇవ్వడానికి మా ప్రయత్నం. Okay sir, right sir.
అంటే ఇక్కడ నేను మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పాలి. యాక్చువల్గా నేను ఐఐఎంలో చదువుకున్నాను. ఐఐఎం కలకత్తా నుంచి ఎడ్యుకేషన్ లీడర్షిప్ అనే ప్రోగ్రామ్ చేశాను.
Congrats sir. Congrats sir.
So all my batchmates are directors and principals from international schools. Only me ఒక బడ్జెట్ స్కూల్ నుంచి వచ్చిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా బ్యాచులర్ ఆఫ్ 100 స్టూడెంట్స్లో అంటే నేను ఒక్కడనే. సో 1 year course అది. సో అక్కడ నేను చాలా విషయాలు ఎలా తెలుసుకున్నానంటే, ఓకే పిల్లలకి ఇవి ప్రొవైడ్ చేయొచ్చు వాళ్ళు. నేను డైరెక్ట్గా ఒక డీన్తో మాట్లాడాను. ఆయన ఏం చెప్పాడంటే, ఐఐఎంలో సీట్ రావాలంటే ఖచ్చితంగా ఒక టాప్ స్టూడెంట్ అయి ఉండాలి.
అవును.
బట్ స్టిల్ వాళ్ళు, ఆయన ఏం చెప్తారంటే, I see some 6 qualities missing. అంత టాపర్లో కూడా ఒక 6 క్వాలిటీస్ మిస్సింగ్ కనిపిస్తున్నాయి నాకు. నేను కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ అని చెప్తున్నాను.
ఓహో,
ఇవి మీరు స్కూల్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయగలిగితే బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో అవన్నీ అయిన తర్వాత ఇంకొక ప్రొఫెసర్తో నేను మాట్లాడాను. I gave them say I said them ఒక ఐడియా, మేడం కరికులం ఇలా ఉంటే ఎలా ఉంటుంది. ఆవిడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు మనీ సంపాదిద్దాం అనుకుంటున్నారా, ఎకనామీ పిల్లాడి మీద ఇంపాక్ట్ కావాలనుకుంటున్నారా అంటే, my answer was నాకు మనీ గురించి కాదండి, ఇంపాక్ట్ కావాలి. అప్పుడు ఆవిడ సజెస్ట్ చేశారు, మీరు ఉన్న ఐడియా ఇలా కాదండి, మీరు ఇంకో 2-3 ఇయర్స్ వర్క్ చేయండి, కరికులమ్స్లో ఈ టైప్ ఆఫ్ చేంజెస్ చేయండి, అప్పుడు మీకు ఇంపాక్ట్ వస్తుంది.
ఏ టైప్ చేంజెస్ అవి?
అంటే టీచర్ ట్రైనింగ్ మీద ఎక్కువ. అంటే ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు నాకు ఎక్స్ట్రాడినరీ ఉద్దేశం ఉంది, పిల్లలకి ఈ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. బట్ 500 మందిని నేను టచ్ చేయలేను, ఆబ్వియస్లీ మధ్యలో టీచర్స్ ఉంటారు, వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ ట్రైనింగ్ ఇవ్వాలి. అప్పుడే నా ఉద్దేశం 500 మందికి వెళ్తుంది. ఆ ట్రైనింగ్, టీచర్ ట్రైనింగ్ అన్నది చాలా important, usually which schools neglect. So వాళ్ళని ఎలా గైడ్ చేయాలి, ఏ టైప్ ఆఫ్ కరికులం ఉన్నప్పుడు టీచర్స్ని ఎలా ప్రిపేర్ చేస్తే మనం అనుకున్న ఇంపాక్ట్ పిల్లల దగ్గరికి వెళ్తుంది, ఇలాంటివి నేను ఎక్కువ కన్సిడర్ చేస్తాను. More like less economics, more about impact to the child.
Sir, main teachers main ప్రధాన పాత్ర పోషిస్తారు rank రావడానికైనా కమ్యూనికేషన్.
Definite,
అసలు మన లిటిల్ సోల్జర్ స్కూల్లో టీచర్ రిక్రూట్ అవ్వాలంటే ఏ రకమైన కండిషన్స్, ఏ రకమైన పరీక్షలు మీరు పెడతారు? ఎందుకంటే ఒక పిల్లాడు భవిష్యత్తు మీరు చెప్పినట్టు మీరు 500 మంది మీరు చూడలేరు, మీరు మానిటర్ చేయాలి తప్ప మీరు కెనాట్ సీ that.
definitely, definitely
ఆ 500 మంది టీచర్సే కంట్రోల్ చేయగలరు.
అవునండి.
అటువంటి టీచర్స్ మీరు ఎలా రిక్రూట్ చేసుకుంటారంటే ఏ రకమైన కండిషన్స్ పెడతారు?
First and foremost thing we look is qualified teachers.
Good
But in my experience and మా మదర్ ఎక్స్పీరియన్స్, ఇక్కడ నేను అంటే ముందే నేను ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇక్కడ నేను అంటున్నానంటే it's not just me, ఇక్కడ ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యి ఉంటాను. నేను, మా మదర్, నా వైఫ్, ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యి ఏ డెసిషన్ తీసుకుంటాను అంటే నాదో మాట ఆవిడదో మాట ఇలా ఉండదు. సో నేను అని నేను అంటూ ఉండొచ్చు, బట్ it's మేము యూజువల్లీ. సో మేము ఫస్ట్ చూసేది ఏంటంటే క్వాలిఫైడ్ టీచర్స్. బట్ మా మదర్ ఎక్స్పీరియన్స్లో కానీ నాకున్న ఒక 12 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో కానీ క్వాలిఫికేషన్ ఒక్కటే ఉంటే టీచర్స్ పర్ఫెక్ట్ టీచర్స్ రారండి. వాళ్ళకి అది చెప్పాలనే ఉద్దేశం ఉండాలి, వాళ్ళకి నేర్చుకోవాలనే ఉద్దేశం ఉండాలి.
గుడ్.
లెర్నింగ్ అన్నది లైఫ్ లాంగ్. నేను కూడా వాళ్ళకి కూడా ఇంకా నేర్చుకుంటూ ఉంటాను. నేను కూడా ఇప్పుడు మీరు ఒక కొత్త విషయం చెప్పినప్పుడు నేను నేర్చుకుంటూ ఉంటాను. సో టీచర్స్ నేర్చుకోవడానికి విల్లింగ్గా ఉన్న వాళ్ళని నేను తీసుకుంటాను. క్వాలిఫికేషన్ ఉండాలి, that's necessity. But మనం ఒకటి ఇది కాదమ్మా ఇది ఇలా చెయ్యాలి అన్నప్పుడు వాళ్ళు అది పాజిటివ్గా తీసుకుని వాళ్ళు అది పిల్లల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు హార్డ్గా వర్క్ చేయాలి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, నేను మా పీటీ సార్ తప్ప మిగతా 100% ఫీమేల్ స్టాఫ్ అండి ఇక్కడ.
ఓహో, women empowerment.
Women empowerment.
Okay,
Because ఒకటి నేను మా మదర్ని చూసి, మా మదరే నాకు ఇన్స్పిరేషన్ ఇక్కడ నేను రావడానికి.
good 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 sir.
So ఆవిడ వల్ల అండ్ నాకు చాలా మంది ఎక్స్పీరియన్స్లో ఏమనిపిస్తుంది అంటే ఫిమేల్ టీచర్కి ఒక మదర్లీ ఎమోషన్ ఉంటుంది పిల్లలతోటి.
అవునండి.
సో ఆ టైప్ ఆఫ్ ఎమోషన్ ఉండడం కోసం ఉమెన్ టీచర్స్ని ఎక్కువ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తాం. It doesn't, I'm not saying మేము మేల్ టీచర్స్ని తీసుకోమని నేను చెప్పట్లేదు, చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
<laughs>
But we first prefer women teachers.
Okay
And as you said, అది ఉమెన్ ఎంపవర్మెంట్ కింద కూడా అనుకోవచ్చు. అండ్ ఆ మదర్లీ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది టీచర్స్కి, చైల్డ్కి. సో అప్పుడు వాళ్ళు ఆ ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ అన్న దాని మీద ఎక్కువ వర్క్ చేస్తారు.
సార్, ఇప్పుడు ప్రజెంట్ జనరేషను అమ్మాయిల పైన అత్యాచారాలు, యాసిడ్ దాడులు, ప్రేమ వివాహాలు, ప్రేమ ప్రెజర్లు, నరకడాలు ఇలాంటివి మనం చూస్తున్నాం. మా లిటిల్ సోల్జర్స్లో మీరు అన్నారు ఉమెన్ ఎంపవర్మెంట్ అని మేమన్నాం, మీరు ఉమెన్స్కి ఎక్కువ ప్రయారిటీ, ఎందుకంటే ఒక మదర్ ఓమింగ్ ఉంటుంది, ఆ బౌనింగ్ ఉంటుందని.
ఎగ్జాక్ట్లీ.
సో మన లిటిల్ సోల్జర్స్ పిల్లలకి ఏ రకమైనటువంటి చర్యలు మీరు తీసుకుంటారు రాబోయే రోజుల్లో ఇలాంటివి దూరంగా పెట్టడానికి?
యాక్చువల్గా ఇది నా పిహెచ్డికి నాకున్న కోరుకున్న ఏరియా అండి ఇది. నేను యాక్చువల్గా ఈ ఇయర్ పిహెచ్డి జాయిన్ అవుదాం అనుకున్నాను, సంభవం నేను చేయలేకపోయినా, దానికి కుదరలేదు. But next year definitely I will do it. Moralities అన్నవి చైల్డ్కి చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఒక వ్యక్తిని మారాలిటీస్ తీసేసి if you give him top knowledge,
It waste.
he's a potential criminal. He's a potential criminal. మీరు వాడికి చాలా పవర్ ఇస్తున్నారు, నాలెడ్జ్ ఇచ్చేస్తున్నారు, బట్ వాడి మొరాలిటీ లేదు. He is a potential criminal. So మనం ఎంత నాలెడ్జ్ ఇంపార్ట్ చేస్తున్నామో అంత మొరాలిటీ కూడా ఇంపార్ట్ చేయాలి. దీనికోసం నేను పర్సనల్గా కొన్ని సెషన్స్, సూపర్ సాటర్డే ఇందాక మేము చెప్పినట్టు కొన్ని సెషన్స్ తీసుకుంటూ ఉంటాం. దాంట్లో మొరాలిటీకి సంబంధించి నేర్పించడానికి స్టోరీస్ చెప్తూ ఉంటాం. ఈ ఇయర్ ప్రైమరీ వాళ్ళకి మేము పంచతంత్ర స్టోరీస్ అన్నది కరికులంలో ఇంట్లో ఇన్వాల్వ్ చేసుకున్నాను. super Saturday నేర్పించారు.
Very good, very good.
Because Panchatantra అన్నది మనం ఎలా బిహేవ్ చేయాలి మనిషి అని చెప్పడానికి best book, one of the best books. But unfortunately ఇవాళ పేరెంట్కి ఆ టైం ఉండట్లేదు.
అవునండి,
ఇంట్లో ఒకప్పుడు మీ చిన్నప్పుడు కానీ నా చిన్నప్పుడు కానీ అమ్మమ్మలు, తాతలు లేదా పెద్దవాళ్ళు కథలు చెప్పేవారు.
వాళ్ళు గైడ్ చేసేవారు. అవును అవును అవును
సో స్టోరీ టెల్లింగ్ అన్నది బెస్ట్ వే టు టీచ్. ఆ స్టోరీస్ అన్నది వాళ్ళు మిస్సింగ్. సో ఒకటి నేను లైబ్రరీలో బుక్స్ రీడ్ చేయడానికి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. రెండు, ఈ మోరల్ స్టోరీస్ ఒకటి చెప్తాం. ఇప్పుడు నేను చెప్పినట్టు ప్రైమరీ వాళ్ళకి పంచతంత్ర ఒకటి ఇంక్లూడ్ చేసాం. సో ఇలాంటివన్నీ చెప్పడం వల్ల what I feel is డెఫినెట్గా రేపు ఫ్యూచర్లో they will be a responsible citizen, they will be responsible citizen. So అది నా ఉద్దేశం.
సార్. ఫైనల్గా ఎక్స్ట్రాడినరీ పాయింట్ ఈ స్కూల్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ కథల ద్వారా ఇప్పుడు బేసికల్గా చాలా సినిమాలు చూడండి, ఒక కొంతమందికి మామూలు చెప్తే అర్థం కాదు, సినిమా రూపంలో చెప్తే అర్థం అవుతుంది. అందుకే ఇప్పుడు అన్ని బయోపిక్స్ తీసుకుంటూ చరిత్రలు తీసుకుంటూ వస్తున్నారు.
అవునండి,
సో ఈ కొత్త నాంది ఇది. అంటే పిల్లలకి పాఠాలు అంటే చిన్నప్పుడు అంతే, మీరు చెప్పినట్టు అమ్మమ్మలు నాన్నమ్మలు చుట్టూ కూర్చోబెట్టుకొని వాళ్ళు అన్నం తినిపిస్తూ భోజనం పెట్టిస్తూ ఆ కథలు చెప్పేవారు, అది ఎలా జరిగింది, ఇది ఎలా జరిగిందని.
అవునండి, మంచి చెడులు చెప్పేవారు.
సో మళ్ళీ ఆ పాతదనాన్ని మళ్ళీ మీరు తీసుకురావడం చాలా హ్యాపీగా ఉంది సార్. ఫైనల్గా లిటిల్ సోల్జర్స్ పేరెంట్స్ కోసం ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా, ఒక భారతీయుడిగా మీ స్పందన, మీ యొక్క రెస్పాన్స్ పబ్లిక్ ఏం చెప్తారో నేను చెప్తారు.
ఎగ్జాక్ట్గా 3 డేస్ బ్యాక్ మేము ఒక నోట్ పిల్లలకి పేరెంట్కి పంపించానండి. ఇదే నేను వీడియో ద్వారా కూడా చెప్పదలుచుకున్నాను. ఒకటి, పిల్లలకి టూ మచ్ మొబైల్ ఫోన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇన్ కేస్ ఇచ్చినా వాళ్ళు ఏం చూస్తున్నారు అన్నది పేరెంట్ ఖచ్చితంగా గమనించుకోవాలి.
మానిటర్ చేయాలి,
ఎందుకంటే ఇవాళ రోజున నేను టెక్నాలజీ అవాయిడ్ చేస్తాను అనడానికి లేదు. మేమే డిజిటల్ కంటెంట్ ఒక యాప్ ఉందనుకోండి, ఆ యాప్ని మేమే ప్రొవైడ్ చేస్తాం. అలాంటప్పుడు నేను అసలు ఫోన్ ఇవ్వద్దు అని నేను అనట్లేదు, ఇవ్వండి, బట్ ఏం చూస్తున్నారు ఒకటి నెంబర్ 1 చూడాలి, అబ్జర్వ్ చేయాలి.
అబ్జర్వ్ చేయండి.
నెంబర్ 2, ఈ కంటెంట్ కుదిరితే టీవీలో చూడండి ఇవ్వాలండి. మొబైల్ కన్నా టీవీలో ఏంటంటే మన ఇంట్లో ఎక్కడొక్కడ మనకు ఒక దృష్టి ఉంటుంది.
Good good.
వాడు ప్రైవేట్గా వాడు అబ్జర్వ్ చేయాల్సిన చూసే పని ఉండదు. టీవీలో ఒక యూట్యూబ్ వీడియో చూస్తున్నారు అనుకోండి, మన ఇల్లు అందరికీ తెలుస్తుంది వాడు ఏం చూస్తున్నాడు. సో అక్కడ కంట్రోల్ ఉండడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. నెంబర్ 2. నెక్స్ట్, పేరెంట్ పిల్లాడు బయట ఏం చేస్తున్నాడు, ఇంట్లో సెలవు ఉంటుంది, బయటికి వెళ్ళి ఆడుకుంటారు, ఆడుకోవడం చాలా ఇంపార్టెంట్. కానీ ఎక్కడ ఆడుతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, టూ మచ్గా ఎస్పెషల్లీ టీనేజ్లో ఉన్న పిల్లల్ని టూ మచ్గా బ్లైండ్గా బిలీవ్ చేయాలి, బ్లైండ్గా బిలీవ్ చేయాలి.
ఎంతమంది పిల్లలు ఎంత మాత్రాన.
మన మంచి పిల్లలే, బట్ ఎంతసేపు పడుతుంది బయట ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడడానికి పెద్ద టైం పడదండి, పెద్ద టైం పట్టదు. సో బయట ఏం చేస్తున్నాడు పిల్లాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎవరెవరిని కలుస్తున్నాడు, ఎవరితో ఆడుతున్నాడు, outside the school friendships ఏమున్నాయి అన్నది ఇవి పేరెంట్ రెస్పాన్సిబిలిటీ మనం గమనించుకోవాల్సింది. అలాగే స్కూల్ సైడ్ మా రెస్పాన్సిబిలిటీస్ మాకున్నాయి. నేను మీకు చెప్పినట్టు మేము ఇంపార్ట్ చేయాల్సిన నాలెడ్జ్, మేము ఇంపార్ట్ చేయాల్సిన మారల్స్ మా సైడ్ మాకుంది. అలాగే వాళ్ళ సైడ్ కూడా ఇవి తీసుకుంటే డెఫినెట్గా రెస్పాన్సిబుల్ సిటిజన్స్ వస్తారు ఈ దేశానికి. అది నా strong feeling.
Good sir. Anyhow sir, మీ యొక్క విలువైన సమయాన్ని, మీ అకాడమిక్ అనేది బిజీగా ఉన్న మీరు 7 Times ప్రేక్షకుల కోసం మీ పేరెంట్స్కి వచ్చిన అవకాశాన్ని thank you so much sir. ఇలాగే మీ డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you so much sir. Thank you, thank you.
Thank you అండి, thank you very much.
చూశారు కదా, మరి మహేంద్ర మాటల్లో స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే పాత ధనాన్ని గుర్తు చేసే విధంగా వారి బోధనలు కనిపిస్తున్నాయి. పాత రోజుల్లో అమ్మమ్మ నానమ్మలు చెప్పే కథలే ఈ రోజు మనకు శ్రీరామరక్షగా మారింది. అటువంటి ఈ రోజుల్లో సెల్ ఫోన్స్కి అంకితం అవుతూ పిల్లలు ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక చక్కటి వాతావరణం పెట్టి పంచతంత్ర, అదేవిధంగా రకరకాల కథల ద్వారా పిల్లలకి జరిగే అన్యాయాలు, జరగబోయే మంచి రెండు కూడా తెలియచేసి వాళ్ళకి ఒక మంచి సంఘటితం చేసే విధంగా ఈ లిటిల్ సోల్జర్స్ పిఠాపురం అయితే ఉన్నట్టు కనబడుతుంది. ఇది ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.